నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. కీర్తనలు 62వ అధ్యాయము 6వ వచనము. ఈ వాక్య ప్రకారం నేను దేవునిలో ఇస్తున్న బలమైన సాక్ష్యం ఏంటంటే, నా జీవితంలో, నా పరిస్థితులన్నింటిలో, నేను చేయ పనులన్నింటిలో యెహోవా దేవుడే, యేసుక్రీస్తే నా యొక్క రాజు, అధికారి, పరిపాలకుడు. ఈ పరిపాలన ఉన్న నేను పరిశుద్ధత యందు, విధేయత యందు, వాక్యానుసారమైన జీవితం యందు, ఆయన యందు నాకు కలిగిన భయభక్తుల విషయంలో ఏమాత్రం కూడా ఆయన పరిశుద్ధ మార్గాన్ని తప్పిపోను. నిత్యము ఆయన యందే ఆనందించెదను. నిత్యము ఆయనే నాకు సంతోషం. నిత్యము ఆయనే నాకు బలం. నిత్యము ఆయనలో నేను అనుభవించేది విజయమే. ఎటువంటి అపజయము నా దరి చేరదు. ఎటువంటి అపాయము, కీడు నన్ను నాశనం చేయదు. ఎటువంటి బలహీనత నన్ను ఏలదు. నా శరీరంలో, నా మనసులో, ఆత్మలో ఎటువంటి దేవునికి విరుద్ధమైన పాపము నిలిచి ఉండనేరదు. నా యందు దేవునిలో ఉన్న విశ్వాసం స్థిరంగా ఉంటుంది. ఆ విశ్వాసం నాకు సంపూర్ణ రక్షణ తీసుకొస్తుంది. నేటన్నింటికి పాపపు మార్గంలో నడవకుండా విజయవంతంగా ఆయన నీతి మార్గంలోనే నడుస్తూ ఉంటాను. నా నిజమైన ఆహారం, నా నిజమైన పానము యెహోవాయే. ఆయన నీతి రాజ్యమే నా నిత్య స్వాస్థ్యము. ఆయన సంతోషమే, ఆయన ఆనందమే నా నిజమైన విజయము. ఆయనే నాకు ఒక ఇల్లు. ఆయనే నా సుస్థిరమైన గమ్యము, లక్ష్యము. నేను నిత్యము యెహోవాయందు ఆనందించెదను. నిత్యము యెహోవాయే నా సంతోషమని ప్రకటన చేయుదును. దేవుడు నన్ను ఏ పరిస్థితుల్లోనూ సాతాను శోధనలో పడిపోకుండా నన్ను కాపాడును.